Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో అయితే చూపిద్దామని వచ్చేసాను. మన వీడియోని అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మనం అయితే బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో ఉన్నాము. మనకు బ్యాక్ సైడ్లో అక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, వెహికల్స్ అన్ని వెళ్తున్నాయి. సో దాంట్లో నుంచి స్ట్రైట్ ఇది 33 ఫీట్ రోడ్ అనమాట. ఇది సెంటర్లో ఈ 33 ఫీట్ రోడ్కి జస్ట్ ఒక కార్నర్ నుంచి మూడో ప్లాటే అవుతుంది మనకు. సో ఇప్పుడు అక్కడ మనకు ఏదైతే హైవే కనబడుతుందో అక్కడ నుంచి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. 2 కిలోమీటర్స్ వెళ్తే మనకి పోలేపల్లి ఎస్ఈజెడ్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి దివిటిపల్లి ఎస్ఈజెడ్ కూడా మనకు 5 కిలోమీటర్లు అనమాట. ఎయిర్పోర్ట్కి అయితే 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడైతే మనం ప్లాట్ అయితే చూద్దాం. సేమ్ ఇది 33 ఫీట్ల రోడ్ నుంచి జస్ట్ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది 25 ఫీట్ల రోడ్ అనమాట. సో 25 ఫీట్ల రోడ్డుకి జస్ట్ మూడో ప్లాటే అవుతుంది కార్నర్ నుంచి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఈ పక్కనే కూడా ఇదేంటంటే ఫ్రూట్స్ కి సంబంధించిన కంపెనీ అనమాట ఇది పక్కనే. సో ఇదంతా కూడా రకరకాల ఫ్రూట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెసింగ్ సంబంధించిన ప్లాంట్ అది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకు ఇదే రోడ్డుకు జస్ట్ ఇక్కడ మనకు ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోను, అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది, అది నెక్స్ట్ ఆడ కనబడుతున్న స్టోను ఈ స్టోన్ అనమాట. అయితే ఇది వెస్ట్ ఫేసింగ్ 25 25 45 సైజులో 125 గజాల ప్లాట్ అనమాట. జస్ట్ ఏంటంటే మనకు 125 గజాల ప్లాట్ అయినా కానీ మంచి పర్పస్తో ఉంది. ఇల్లు కూడా కట్టుకోవచ్చు ఇమీడియట్గా. ఇక్కడ చుట్టుపక్కల ఇల్లు కూడా స్టార్ట్ అయినాయి. పక్కనే ఒకటి 4 ఎకరాల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కడుతున్నారు. మొత్తం హైవే మీద దాబాలే ఉంటాయి అన్ని కూడా. మంచి లొకేషన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే తక్కువ బడ్జెట్ లో ఉంది. 25 ఫీట్ రోడ్డుకు నెంబర్ 1 ప్లాట్. ఇన్వెస్ట్మెంట్ కి అయితే సూపర్ గా ఉంటుంది, ఎందుకంటే హైవే మీద ఉంది కాబట్టి. సో మిగతా వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.